Hello everyone, welcome back to my channel Everything AtoInfo. So ఇంకా ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే ఇప్పుడే నా ఛానల్ని విజిట్ చేస్తున్నట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసేయండి. అలాగే వీడియో స్టార్ట్ చేసే ముందు మేము ఎక్కడికి వెళ్తున్నాం అంటే ఈరోజు ఈ సండే పూట మేము మా ఊరు వెళ్ళామన్నమాట. సో అక్కడ మా పొలం దగ్గర ఇక్కడ తాటి చెట్టు ఉంటే మా పెద్దనాన్న తాటి పళ్ళు బాగా పండినాయి అనమాట. ఇప్పుడు సీజన్ కదా, మంచిగా పండినాయి. అది ఎలాగోలా దాన్ని దింపించారు. కాకపోతే కాయ అయితే కొంచెం లైట్గా కిందకి దింపేటప్పుడు పడిపోయింది అనమాట. సో కొంచెం ఒక సైడ్ కొంచెం బ్రేక్ అయింది, కానీ ఇది మాత్రం పండు మంచిగా చాలా మెత్తగా మంచిగా ముగ్గిపోయింది. సో ఇది నేను ఇంటికి వచ్చేసరికి అయితే చీకటి పడిపోయింది, ఫ్రిడ్జ్ లో పెట్టేశాను. ఇక్కడ బ్రేక్ అయింది చూడండి, ఆ ఫ్రిడ్జ్ లో పెట్టేసి ఇంకా తీసి ఇప్పుడు దీన్ని ఒక రెసిపీ తయారు చేద్దామని. మామూలుగా దీన్ని కాల్చుకొని తింటారు కదా, కాల్చుకొని తినకపోతే కడుపు నొప్పి వచ్చేస్తుందని. సో ఇప్పుడు దీన్ని కాల్చడం కోసం యాక్చువల్గా అయితే మా పెద్దనాన్నగారు ఏమన్నారంటే తాటాకులు కూడా తీసుకొని వెళ్ళండి అమ్మా, కారులోనే వచ్చారు కదా, వాటిలో అయితే చక్కగా కాలిద్ది అంటే మనకి ఇక్కడ సిటీలో ఎక్కడ కాలుస్తాం అవన్నీ పొయ్యిలు పెట్టి అని చెప్పి ఇంకా మా స్టవ్ మీదే కాలుద్దాం అని చెప్పి తీసుకొచ్చేసాను అనమాట. ఈ పైన ఉన్న ముచ్చిక అంతా తీసేసి ఇప్పుడు దీన్ని స్టవ్ మీద కాల్చేయాలి. చక్కగా ఆల్రెడీ ఇది బాగా పండిపోయి ఉంది, మంచి కలర్ ఉంది, అసలు స్మెల్ అయితే ఎంత బాగా వస్తుందో ఈ ఫ్రూట్. దీన్ని ఇప్పుడు ఈ ఫ్రిడ్జ్ లోంచి తీసాను కదా, వెంటనే ఒక 5 మినిట్స్ ఇలా బయట ఉంచేసి దీన్ని స్టవ్ మీద అరేంజ్ చేసేస్తాను కాల్చడానికి కోసం. అయితే నేను దీనికోసం ఏం చేశానంటే పుల్కాలు అవి కాల్చుకునేది ఉంటది కదండి, స్టాండ్ లాంటిది, దాన్ని పెట్టేసాను అనమాట పొయ్యి మీద. ఇలా పెట్టాను కాయని, ఫస్ట్ కింద పార్ట్ పెట్టేశాను. ఎప్పుడైనా ఈ పైన ఎల్లో పార్ట్ అంతా పెడితే ఇది ఏంటంటే కాలేటప్పుడు ఆ జ్యూసెస్ అంతా బయటకు వచ్చేస్తా ఉంటాయి, పగిలిపోతుంది కాయ కాల్చేటప్పుడు. అలాంటప్పుడు దాని జ్యూస్ అంతా బాగా కారిపోద్ది. సో అందుకని ఫస్ట్ ఈ కింద పార్ట్ పెట్టి ఒక 5 మినిట్స్ అట్లా అయిన తర్వాత నేను తిప్పుతున్నా అనమాట మెల్లిమెల్లిగా. ఇది ఆల్రెడీ ఫ్రిడ్జ్ లోంచి తీసిన కాయ కదా, లోపల ఉన్నది కూడా మంచిలాగా వాటర్ లాగా వచ్చేస్తుంది. ఇది కాలే కొద్దీ ఎక్కడైనా బ్రేక్ అవుతూ ఉన్న చోటల్లా జ్యూస్ అంతా బయటికి రిలీజ్ అవుతుంది అనమాట, ఒక పాకం లాగా అయిపోతుంది అది, తర్వాత మాడిపోతుంది. కానీ ఇది సిమ్ ఫ్లేమ్ లోనే ఉంచుకోవాలి. బాగా సిమ్ ఫ్లేమ్ లో ఉంచేసి నీట్ గా మంచిగా లోపలంతా బాగా మగ్గుతూ కాలుతుంది అనమాట. ఇది పచ్చిగా తింటే కడుపు నొప్పి వచ్చేస్తుంది. సో అందుకని చాలా జాగ్రత్తగా దగ్గరుండి అన్ని వైపులు సమానంగా కాలేలాగా దీన్ని తిప్పుకుంటూ ఉండాలి. చుట్టూరు తిప్పుతూ మంచిగా కాల్చా. నేనైతే ఇది తిప్పడానికి ఒక సర్కస్ అయిపోయింది అనమాట. ఎందుకంటే ఇది రౌండ్గా ఉంటుంది కదా, అప్పుడు తిప్పేటప్పుడు అయితే ఎన్నిసార్లు పడిపోతా ఉంది సైడ్కి. ఇది ఉన్న కింద అది ట్రే పెట్టినా కూడా ఈ బరువుగా ఉంది కాయ, పెద్దగా ఉంది. ఇక్కడ వీడియోలో చూడడానికి మీకు చిన్నగా కనిపిస్తుందేమో కానీ చాలా పెద్దగా ఉంది ఇది కాయ. చూడండి, కాల్చే కొద్దీ ఇట్లా ఇట్లా లైన్స్ లైన్స్ లాగా వచ్చిన చోటల్లా ఇట్లా బ్రేక్ అయిపోయి జ్యూస్ బయటకు వచ్చేస్తుంది అనమాట.
కానీ కాల్చేటప్పుడు ఎంత స్మెల్ అంటే అంత స్మెల్ వస్తుంది. ఈ ఫ్రూట్ కూడా హెల్త్కి చాలా చాలా మంచిదండి. ఇలా తిన్నా కూడా మంచి ఫైబర్ కంటెంట్ ఎక్కువ ఉంటది. ఇది దొరకదు సామాన్యంగా, ఇప్పుడైతే సిటీలో అక్కడక్కడ అమ్ముతున్నారు తెచ్చి, కానీ చెట్టు నుంచి మన చెట్ల నుంచి దొరికేది చాలా వాల్యుబుల్ కదా. సో మొత్తం కంప్లీట్గా ఇట్లా మాడిపోయినట్టు అయిపోవాలి పైన అంతా, అప్పుడే లోపలంతా బాగా ఉడుకుతుంది అనమాట. ఇట్లా కాల్చేసిన తర్వాత నేను ఆ పొరని జాగ్రత్తగా తీసేస్తున్నాను అనమాట. పైన మాడిపోయినదంతా జాగ్రత్తగా పట్టుకొని తీసేయాలి. తీసేసిన తర్వాత ఈ పల్పు ఒక్కటే ఇట్లా మిగులుతుందండి. దీన్ని ఒక్కసారి ఈ బ్లాక్ అంతా కాలిందంతా అంటింది లైట్ లైట్గా కడిగేసుకొని ఇప్పుడు దీన్ని ఇట్లా మనము సెంటర్లో పట్టుకొని ఇట్లా 3 పార్ట్స్ లాగా వస్తుంది అనమాట. విడదీయంగానే ఒక్కొక్క ముంజు ఒక్కొక్కటి ఇట్లా వస్తుంది. దాన్ని సపరేట్ చేసి ఒక్కొక్క దాన్ని పల్ప్ ఇప్పుడు మనం ఎక్స్ట్రాక్ట్ చేస్తాం అనమాట. ఇట్లా కొబ్బరి కోరేది ఉంది కదా ప్లేట్లో, ఆ కొబ్బరి కోరే దాంతో నేను ఇట్లా చేస్తున్నా. చాలా జాగ్రత్తగా ఏళ్ళు ఇది, ఎందుకంటే ఉడికి మెత్తగా ఉంటదన్నమాట. పండు బాగా పండిపోయింది కాబట్టి ఆ చేతులు జారే అవకాశం ఉంటది. చాలా జాగ్రత్తగా ఆ పల్ప్ అంతా ఎక్స్ట్రాక్ట్ చేయాలి. ఉత్తి పీసే మిగులుతుంది, అంతవరకు ఎక్స్ట్రాక్ట్ చేసేయాలి. చేసిన తర్వాత ఈ పల్ప్ని నేను ఒక గిన్నెలోకి తీసుకుంటున్నా అండి కొలతలకి. నేనైతే పప్పలు వండుదాం అనుకుంటున్నా, బూరెలు. అలాగే ఎవరైనా ఇలా దీన్ని తాటి చేపలా కూడా చేసుకోవచ్చు, లైట్గా బెల్లం కలిపి. స్వీట్నెస్ తక్కువ ఉంటే, నాకైతే చాలా స్వీట్నెస్ ఉంది ఇది పండు, మంచి పల్పు వచ్చిందండి. నేను ఇట్లా ఒక కప్పు మెజర్మెంట్ కోసం కప్పుకి ఇట్లా తీసుకున్నాను అనమాట. నేను నెక్స్ట్ వీడియోలో ఆ తాటి బూరెలు ఎలా చేయాలి, ఏమేం క్వాంటిటీ, ఏమేమి ఇంగ్రీడియంట్స్ వేయాలి అనేది షేర్ చేస్తాను.
అంతవరకు నా ఛానల్.
అంత మీద అయితే ఒక కన్నేసి ఉంచండి. ఈ వీడియోని నెక్స్ట్ నేను అప్లోడ్ చేసేస్తాను పప్పలు చేసేది. కానీ ఈ ఫ్రూట్తో ఎన్ని బెనిఫిట్స్ ఉన్నాయంటే అన్ని బెనిఫిట్స్ ఉన్నాయండి. చాలా ఫైబర్ ఎక్కువ ఉంటుంది, డైజెస్టివ్ సిస్టమ్కి ఇది చాలా మంచిది, హార్ట్ హెల్త్కి, ఆ వెయిట్ లాస్కి కూడా చాలా మంచిది అనమాట. అంతేకాకుండా ఇది ఇంపార్టెంట్ ఏంటంటే బ్రెయిన్ హెల్త్కి చాలా చాలా యూజ్ అవుతుంది. ఇది రీసెర్చ్లో కూడా ప్రూవ్ అయిందనమాట. మన బ్రెయిన్ న్యూరో సిస్టమ్ని చాలా బాగా వర్క్ అయ్యేలాగా ఉంచుతుంది అనమాట. కాబట్టి ఈ ఫ్రూట్ దొరికితే మాత్రం మిస్ అవ్వకండి. ఒకవేళ దొరకకపోయినా మీరు ట్రై చేయండి అట్లీస్ట్, చాలా మంచిది బ్రెయిన్కి. ఇప్పుడున్న హడావుడి బిజీ లైఫ్లో మన బ్రెయిన్ చాలా అలసిపోతుంది. ఇలాంటి ఫుడ్ తీసుకుంటే మనకి కొంచెం ఇంప్రూవ్మెంట్ ఉంటదన్నమాట. అందుకని చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. ఇలా తినేసినా కూడా చాలా చాలా మంచిది. తప్పకుండా ట్రై చేయండి మీరు కూడా.